హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ గూడూరు మార్కెట్లో మనకి ఈ వారం మేకలు, మేకపోతులు వెయ్యి పదిహేను వందల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు కూడా జరుగున్నాయి. కొన్ని కొనుగోలు జరిగిన ఎలా కొన్నారు అనేది కూడా చూపిస్తాను. ఇది మనకి ఈ సంత ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది ఈ సంత అనేది మనకు జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళేసి మనకి మేకలు, మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మీకు లోపలికి వెళ్ళైతే నీట్గా చూపిస్తాను. ఇక్కడ కనిపించే పిల్లలు మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా మన మార్కెట్లో, ఈ మార్కెట్లో గూడూరు మార్కెట్లోనే దొరుకుతాయి. చాలామంది ఒకటి రెండు ఇలా పాలు పోసుకొని పెంచుకోవడానికి ఎక్కువ ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లో కొంటుంటారు. ఇలాంటి పిల్లలు ముందు మీకు ఇలాంటి పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది చూపిస్తాను. తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను. తర్వాత మేకలు ఎలా రేట్లు చెప్తున్నారని చూపిస్తాను. ఈ వారం గూడూరు మార్కెట్లో చెప్పాలంటే మేకలు కూడా చాలా వరకు అనేది ఆగిపోయి ఉన్నాయి. నిన్న వారం కూడా ఆగాయి, కానీ ఈ వారం కూడా చాలా వరకు మనకి తొమ్మిది అవుతుంది టైము. ఈ టైంలో మేకలు కానీ చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. మేకపోతులు కూడా వచ్చున్నాయి. ఆ మేకపోతులు కూడా మనకి చాలా మంది అడుగుతున్నారు రేట్లు ఎలా ఉన్నాయన్నా ఒకసారి చూపించమని. ఈ మేకపోతులు అనేది కూడా రేట్లు చూపిస్తాను. ఇదే వీడియోలో మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు, మేకలు, మేకపోతులు అనేది చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి మేక పిల్లలు అనేది ఏ చెప్పాను, వెయ్యి పదిహేను వందలు అని చెప్పాను. ఇలాంటి పిల్లలు అనేది చూపిస్తాను. తర్వాత మేకపోతులు అనేది చూపిస్తాను. ఇక్కడ ఒక రెండు పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఇవి వచ్చేసి మనకి మేక పోతుల మరక పిల్లల ఫిమేలా మేల్ అనేది అడిగి అవి ఎంత చెప్తున్నారని చూపిస్తాను. బాబాయ్ బాబాయ్ పోతు పిల్లలా మరక పిల్లలా? ఇవే మరకలా? ఏం చెప్తున్నావు బాబాయ్? ఏం చెప్తున్నావు?
ఐదున్నర చెప్తాం.
ఐదు వేల ఐదు వందలు చెప్తున్నావు. మరక పిల్లలే కదా. ఓకేనా. ఈ ఫిమేల్ మనకి ఇవి జ జోడీ వచ్చి మనకి ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఖచ్చితంగా మనకి పదిహేను వందలు అట్లా ఒక్కొక్క పిల్ల పదిహేను వందలు రెండు వేలు ఆ ఆ టైప్లో మనకి ఈ పిల్లలు అనేది దొరుకుతుంది. అక్కడ కూడా ఉన్నాయి అదే టైప్ పిల్లలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. రేటు కూడా ఎలా చెప్తున్నానో చూపిస్తాను. ఇవి కూడా మనకి ఈ పిల్లలు కూడా ఉన్నాయి. ఈ టైప్ పిల్లలు మనకి వెయ్యి పదిహేను వందలు రెండు వేలు ఆ మధ్యలో వచ్చే పిల్లలు. అన్న పిల్ల పడిపోయించుడు, ఆ పిల్ల పడిపోయించుడు బాబాయ్. మనకి ఇక్కడ మార్కెట్లో గూడూరు సంతలో అంతా ఇలాంటి పిల్ల అనేది మనకి చాలా వరకు అనేది దొరుకుతుంటాయి.
నాకును
అమ్మేటియా కొన్నావా బాబాయ్?
ఏవా
ఇవి అమ్మేటియా కొనేటియా?
అమ్మేటి
ఏం చెప్పండి? పోతు పిల్ల మరక పిల్లలు ఇవా? పోతు పిల్ల మెయిల్ ఇవి. ఏం చెప్తున్నావు జత ఇవి?
జత ఏడు వేలు చెప్తాను.
జత ఏడు వేలు చెప్తున్నావు. మూడున్నర వెయ్యి చెప్తున్నావు పిల్ల. వస్తే బేరం చేసుకోవచ్చు. ఎంతకు వస్తుంది నువ్వు? నీకు తెలిసి ఫైనల్ గాడికైతే ఇద్దాం అనుకుంటున్నా.
ఆరున్నర వేలు ఇస్తాను.
ఆరున్నర వెయ్యి అంటే నేను అనేది మామూలుగా మూడు వేల చిల్లరకి ఇస్తానంటావు.
మూడు మూడు వేల
ఓకే ఓకే, పోతు పిల్లలా?
కోటి వేలు.
ఓకే ఓకే, ఇవి వచ్చేసి మనకి మెయిలు. ఈ జత వచ్చేసి ఆరున్నర వెయ్యిగా చెప్తున్నారు. ఫైనల్గా బేరం మీదకి వచ్చామంటే ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ఒక మూడు పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఇవి కూడా మెయిల మరక పిల్లలా? పోతులావా? ఏం చెప్పడు? మూడా పోదాం.
పదం ఉంది.
ఏం చెప్పడువా? జత ఏడు వేలు చెప్పనా? మూడు కలిపి ఏడు వేలు చెప్పండి. ఓకే, ఈ మూడు కలిపి మనకి ఏడు వేలు అనేది చెప్తున్నారు. అంటే చెప్పి బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. మనకి పదిహేను బేరం మీదకి వెళ్ళామంటే మనకి పదిహేను వందలు రెండు వేలు ఆ మధ్యలో అనేది పిల్ల అనేది వస్తుంది. ఓకేనా? మనకి ఇలాంటి పిల్ల అనేది ఎక్కువగా ఉన్నాయి. మీకు ఇలాంటి పిల్ల అనేది నేను చూపిస్తాను. ఇక్కడ కూడా మనకు ఉన్నాయి ఎక్కువ. మనకి మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు అనేది చాలా వరకు కొనుంటారు. ఇవి నాకు తెలిసి వాళ్ళు కొన్నట్టున్నారు. ఎంత కొన్నారని చూపిస్తా. ఇలాంటి పిల్ల మనకి వెయ్యి పదిహేను వందలకి రెండు వేలకి ఆ మధ్య అన్నా పిల్ల ఉందన్నా మనకి వెయ్యి పదిహేను వందలకి అనేది ఇలాంటి పిల్ల అనేది మనకి మార్కెట్లోకి చాలా ఎక్కువ వస్తున్నాయి. ఫిమేల్ ఉంటాయి, మేల్ ఉంటాయి. ఈ రోజు మామూలుగా అయితే ఉదయాన్నే మనకి ఆరు గంటల టైంలో అయితే ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువ కొనేవాళ్ళు అనేది వస్తారు. ఈ టైంలో మనకి ఇలాంటి పిల్ల పెద్దగా కొనేవాళ్ళు ఉండరు. ఉదయాన్నే మనకి ఐదు ఆరు గంటల నుంచి ఇలాంటి పిల్ల కోసం చాలా మంది అనేది కొంటుంటారు. వెయ్యి పదిహేను వందలకే దొరుకుతాయి ఉదయాన్నే అయితే. వీళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మన గూడూరు మార్కెట్లో చాలా మందికి వెయ్యికి పదిహేను వందలకి ఐదు వందలకు కూడా పిల్ల ఉంది బ్రదర్. ఐదు వందలకు కూడా మనకి ఈ మార్కెట్లో పిల్ల అనేది ఉంటుంది. ఓకే, మేకపోతు పిల్లలు అనేది చూపిస్తాను నేను. ఎందుకంటే మనకి ఇలాంటి పిల్ల ఉదయాన్నే తీయాలి, మీకు కనిపిస్తుంది. ఐదు వందలకు కూడా అనేది దొరుకుతాయి ఇలాంటి పిల్ల అనేది. మనకి మేకలు ఉన్నాయి, మేకలు కూడా చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. అవి కూడా రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను మీకు. మేక పోతులు చూపించిన తర్వాత మేకలు అనేది రేట్లు చూపిస్తాను. మేకపోతుల దగ్గరికి వెళ్దాము. బాబాయ్ ఎందుకు దీని బాబాయ్ బలవుడివే మేకపోతులా? కాదులే బాబాయ్ వీడియోలో రావాలంట. బాబాయ్ ఆన్లైన్లో పడతావు కానీ నీయేనా పిల్లలు? ఏం చెప్తున్నావు బాబాయ్ జత? పదహైదు వేలు చెప్తున్నావు. వచ్చే ఇచ్చే బేరం లా పదహారు వేలు చెప్పావా, పదిహేను వేలు చెప్పావా? పదిహేను వేలు చెప్పావు. ఇచ్చే బేరం ఫైనల్గా అయితే పద్నాలుగు వేలు అయితే ఉంటుంది. ఓకేనా? ఈ జత అనేది మనకి నాకు తెలిసినంత వరకు ఐదు నెలల పిల్ల అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పదహారు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత వచ్చి మనకి ప పదిహేను వేలుగా చెప్పాడు. ఫైనల్గా అయితే పద్నాలుగు వేలకి అయితే ఇచ్చేస్తా ఉంటున్నారు. వచ్చిన తర్వాత ఆ పద్నాలుగు వేలు అనేది కూడా బేరం అనేది ఉంటుంది. ఒక రూపాయి అటో ఇటో ఉంటుంది. ఇవి కూడా పోతులు ఉన్నా ఏ నువ్వు అట్టున్నావా ఏందా? కానీ కానీ ఈ పోతులా ఏందా మనే కదా. అన్ని పోతు పిల్లలేనా? ఎన్ని పిల్లలన్నా? ఆరు పిల్లలా? ఆరు పిల్లలా? ఆరు పిల్ల కాలే. ఎన్ని పిల్లలు? ఆరు పిల్లలా అంటున్నా. ఏం చెప్తున్నావా? రేట్ ఏం చెప్తున్నావునా? నేను యూట్యూబ్ ఛానల్ నా జత ఎనిమిది వేలు చెప్తున్నావు. సరే, అది ఆడేముంది. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ అలా ఉంటాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చి మనకి ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ ఫైనల్ రేట్ కదా. మేకపోతుల మెయిల్ మొత్తం ఇవి. ఆయన చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. జత వచ్చి మనకి ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. కొన్నారా అమ్మారే బాబాయ్?
అమ్మేటివే.
అమ్మేటేనా? ఏ మేక పిల్లలేనా ఇవి కూడా? ఏంది ఎర్రగా ఉండయి?
నాకు పిల్లలే.
కోతి పిల్ల, మరొక పిల్ల.
కొనం పిల్లలు.
కొదం. ఏం చెప్తున్నావు బాబాయ్?
ఎనిమిది వేలు చెప్తాను.
జత ఎనిమిది వేలు చెప్తున్నావు.
మూడు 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 ఎనిమిది వేలు.
మూడు వేలు, మూడు వేలు, మూడు కలిపి ఎనిమిది వేలు. యూట్యూబ్లో అన్నా అయ్యా మన మన ఏందన్నా ఇవి కొన్నారా అమ్మేటేనా?
అమ్మేటి
ఆ చిన్నపిల్లలు ఏం చెప్తున్నావునా? పద్నాలుగు వందలు చెప్తున్నా ఆ చిన్నపిల్లలు.
ఈ దీన్ని
అదేలే ఈ చిన్నపిల్ల, ఆ చిన్నపిల్ల ఈ రెండు కలిపే అది మూడు వేలు. అది చిన్నపిల్ల అనేది పద్నాలుగు వందలు చెప్తున్నావు. ఓకేనా? ఇలాంటి పిల్ల అనేది మనకి వెయ్యి, పదిహేను వందలు, పన్నెండు వందలకి అలాంటి అనేది ఇలాంటి పిల్లలు అనేది ఉదయాన్నే మనకి మార్కెట్లోకి ఎక్కువగా కనిపిస్తాయి. ఇలాంటి పిల్లలు అనేది పాలు పోసుకొని పెంచుకోవడానికి అయితే ఎక్కువగా తీసుకుంటుంటారు. మనకి వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు అలాంటి పిల్లలు అనేది ఎక్కువగా మనకి సంతలో అనేది దొరుకుతుంది. మార్కెట్లో ఐదు వందలు కూడా అనేది పిల్లలు ఉంటుంది, చిన్న పిల్లలు వస్తుంది మనకి. ఓకేనా? ఇది ఉదయాన్నే అనేది దొరుకుతాయి మనకి. ఈ టైంలో మనకి పెద్ద పిల్లలు అనేది ఇలాంటి పిల్లలు పెద్ద పిల్లలు అనేది ఉంటుంది. చిన్న పిల్లలు అంటే ఇప్పుడు కనిపించే చిన్న పిల్ల లాంటి పిల్ల మనకి వెయ్యి లోపల అనేది వస్తుంది. మనకి వెయ్యి రూపాయల లోపల అనేది వస్తుంది. ఓకేనా? మేకలు కాదు, మేక పోతులు చూపిస్తాను, తర్వాత మేకలు అనేది చూపిస్తాను మీకు. ఏం మామా, ఏం నాలుగు పట్టుకొని ఉండవు పోతులా?
అమ్మద్దు, అమ్ముతాం.
అమ్మలా? అమ్ముతావు? ఎప్పుడు అమ్ముతావు? టైం తొమ్మిది అవుతుంటే.
నువ్వంతా రికార్డింగ్ చేయి, వద్దానేనా?
సరేలే చెప్పు, ఏం చెప్తున్నావు నాలుగా? ఏం చెప్తున్నావు నాలుగా? జతల పరంగానే చెప్పులే.
ఏం చెప్తాను?
ఏం చెప్తున్నావు జత
అదే ఏం చెప్తానా?
చెప్తే కదా నువ్వు. ఎంత చెప్తున్నావు అంటే నాకెడ తెలుస్తుంది, అవతల వాళ్ళకి తెలుస్తుంది.
పదహైదు వేలు చెప్పిన.
పదహైదు వేలు చెప్తున్నావు.
నిజం బేరం చెప్పు, రేపు మళ్ళీ ఇది చూసే రావాలా అక్కడికి.
నిజమే కదా, పల్లీలు ఏం ఏం రేటు చెప్తున్నారు నీకు తెలీదు.
అబో ఓకేనా. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ పదిహేను వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదహారు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వీటి వయసు కూడా ఐదు నెలలు అనేది ఉంటుంది. ఇవి మనకి జత ప్రైజు పదిహేను వేలు పదిహేను వేలుగా చెప్పారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. అక్కడ ఒక మూడు పిల్లలు కొన్నారనా? కొన్నారా అమ్మేటియా? అమ్మేటియా? ఏం చెప్పున్నా మూడు పోతు పిల్ల?
పదహారు వెయ్యి చెప్తున్నా. పదకొండున్నర వెయ్యి, పదహారున్నర వెయ్యి, పదకొండున్నర, పదహారున్నర.
పదకొండున్నర అంటే జత పదకొండు పదహారున్నర మూడు మూడు పదహారున్నర వెయ్యి చెప్తున్నావు. ఓకేనా. అవి కూడా మనకి మేక పోతులు. ఈ మూడు కలిపి అదే అదే మూడు పోతులే పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు.
పోతులే పోతులే.
ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, బార్గింగ్ అనేది ఖచ్చితంగానే ఉంటుంది. ఇక్కడ మనకి పెద్ద పోతులు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై కిలోల నుంచి ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఈ మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు. ఇలాంటి పిల్లలు కూడా చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు. పెద్ద పోతులు రేట్లు ఎలా ఉన్నాయి వెంకి చూపించమంటున్నారు. ఈ పెద్ద పోతులు కూడా మనకి రేట్ ఎలా చెప్తున్నారు చూస్తా. అన్న వాళ్ళ నెంబర్ అనేది కూడా నేను పెడతాను. అన్న ఏ ఊరన్నా?
గులించెల్ల గులించెల్ల రాపూర్ రూట్లో, రాపూర్ మధ్యలో ఉంది.
ఎక్కడ ఎక్కడది? రాపురా. ఎన్ని పిల్లలు ఈ మొత్తం కట్ట?
ముప్పై పిల్లలు
ముప్పై పిల్లల. ఇంకేమన్నా ఇంటి దగ్గర ఉన్నాయా?
లేవు.
ఈ ముప్పై పిల్లలు. అన్న ఏం చెప్తున్నావు అన్న జత ఇవి?
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాం.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నావు. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్తావా? వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్కి అనేది కాల్ చేస్తారు. నెంబర్ చెప్పాను ఒకసారి.
ఆడ ఆడ మాట్లాడతాడు, అడుగు.
ఆయన అడిగానా? ఓకే అన్న. ఇవి వచ్చేసి టోటల్ వచ్చేసి మనకి ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజు ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేటే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. అన్న వాళ్ళ నెంబర్ అనేది పెడతాను. అన్న వాళ్ళు కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి.
ఉంది
మామా మనయే కదా అయ్యా, నెంబర్ చెప్పు ఒకసారి.
మనకే.
ఫోటో అన్నీ తీశాను, నెంబర్ చెప్పు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
Nine three four six three one nine three eight four eight four.
Nine three four six three one nine three eight four. ముప్పై పిల్లలు అయ్యి
ముప్పై ముప్పై నాలుగే ఉన్నాయి.
ముప్పై నాలుగు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తాను జతయ్య? ఆయన ఇరవై ఎనిమిది వేలు చెప్పాడు.
ముప్పై అంతే మొత్తం కట్ట మీద ఏ
సరే కట్ట మీద కట్ట మీద <clears throat> ముప్పై నాలుగు పిల్లలు. సరే ఎవరైనా కావాలనుకుంటే నీ నెంబర్కి కాల్ చేస్తారు, మాట్లాడకుండా.
అట్టనా.
ఓకేనా. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి ముప్పై నాలుగు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అన్న నెంబర్ చెప్పాను. అన్న ఇంకొకసారి కూడా నెంబర్ చెప్తావా?
Nine three four six three one nine three eight four.
Nine three four six three one nine three eight four. ఓకేనా. ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, బార్గింగ్ అనేది ఉంటుంది. మొత్తం టోటల్ ముప్పై నాలుగు అయితే ఉన్నాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. మార్కెట్లోకి ఈరోజు చాలా పిల్లలు, ఎలాంటి పిల్లలు అనేది మార్కెట్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవి కూడా పెద్దగా అమ్ముకో కొనుగో ఏమో ఈరోజు అమ్మలేదా చాలా వరకు? ఈ వరకు ఎప్పుడు అయిపోవాలి అమ్మలా ఈరోజా? ఏం చెప్తున్నావు? పోతులా మరక పిల్లలయ్యా?
పోతే మొక్కరు మరకలు.
ఒక్కటి పోతు మిగతా మరక పిల్లలా? ఏం చెప్తున్నావు అయ్యా?
పదకొండు వేలు చెప్తాను. నాలుగు
నాలుగు పదకొండు వేలు చెప్తున్నాం. ఆ నాలుగు పిల్లలు వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నాం. ఓకేనా? ఆ నాలుగు పిల్లలు అనేది పదకొండు వేలు చెప్తున్నాం. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ వచ్చిన తర్వాత బార్గెనింగ్. ఇలాంటి పిల్ల అనేది మార్కెట్లో ఉదయాన్నే అనేది ఎక్కువగా దొరుకుతుంది. ఈ వారం చెప్పాలంటే ఇలాంటి పిల్ల ఈ టైంలో ఆగుంది, మామూలుగా అయితే ఉండవు ఇలాంటి పిల్ల. అక్కడ చిన్న పిల్ల అనేది ఉంది. మనకి మేకలు పిల్లలు ఉన్నట్లున్నాయి. ఓకే, మీకు మేక పోతులు చూపించిన తర్వాత మేకల వీడియో తీయాలా, టైం అనేది ఎక్కువ అయిపోయింది. ఇక్కడ మేకల పోతులు అనేది ఉన్నాయి. ఇక్కడ ఒక ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అనేది. ఆ పోతులేనయ్యా, పోతులు ఏమి ఈరోజు అమ్మినట్లేదే, లేదు మార్కెటా? మేకలు కూడా ఆగిపోయి ఉన్నాయి చాలా వరకే. ఎన్ని పోతులు అయ్యా? పదహారు పిల్లలా? ఏం చెప్తున్నావు జత? పద్దెనిమిది పద్దెనిమిది వేలు చెప్తున్నావా? ఓకే, ఈ మొత్తం వచ్చేసి మనకి ఈ కనిపించే ఈ తాడు మొత్తం వచ్చి మనకి పదహారు పోతులు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. జత ప్రైజు పద్దెనిమిది వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటాయి. ఇవేనా ఇంకేమైనా ఉన్నాయి ఇంటి దగ్గర? ఇవే ఉన్నాయా? నెంబర్ ఫోన్ నెంబర్ ఏమైనా తెలుసా? అంటే వాళ్ళు అమ్మకపోతే నీకేమైనా ఎవరైనా ఫోన్ చేస్తారు కావాలనే వాళ్ళు. నెంబర్ చెప్పవా? వేరే ఆయన రావాలి, నెంబర్ నీకు తెలీదా? ఓకే, అన్నకైతే నెంబర్ నెంబర్ పడదా వస్తుంది అన్నకైతే నెంబర్ అనేది తెలియదు. ఓకే, ఈరోజు పోతులు అనేది కూడా పెద్దగా మార్కెట్లోకి రాలేదు, వచ్చినా పెద్దగా కొనుగోలు అనేది జరగలేదు. ఓకే బ్రదర్, మనం మేకల వీడియో తీయాలి, ఎందుకంటే ఇప్పటికే టైం అనేది ఎక్కువైంది. మేకలు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. కొనుగోలు ఏదైనా జరుగుంటే కొనుగోలు జరిగిన మేకలు కూడా చూపిస్తాను. ఓకే, మేకలు కట్ట అయితే చూద్దాం మనం. పోతులా మీయేనా? అమ్మలా? ఎన్ని పోతులని? ఎన్ని పోతులు? ఎన్ని పోతులు? పదహారు పిల్లలు. ఏం చెప్తున్నావు ఇవి? ఏం చెప్తున్నావు జత? అన్నా పంతొమ్మిది వేలు చెప్తున్నావు. అవి మొత్తం టోటల్ వచ్చేసి పదహారు పిల్లలు ఉన్నాయి ఉన్నా. ఇవి జత ప్రైజ్ పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి నాకు తెలిసినంతవరకు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అన్నా మీ ఇంటి దగ్గరే ఉన్నాయి ఇయేనా? ఇంక ఇంటి దగ్గర ఉన్నాయి ఇయేనా? సరే, ఫోన్ నెంబర్ చెప్తావా? ఎవరైనా కావాలంటే నీ నెంబర్కి కాల్ చేస్తారు. ఒకవేళ అమ్మకపోతే ఫోన్ నెంబర్ అమ్ముతాయంటవా?
ఈ అమ్ముతీలే.
సరే, అమ్మకపోతే అడిగా. ఓకేనా, ఇక్కడైతే అమ్ముతాయి అంటున్నాడు. నెంబర్ అనేది అన్న వాళ్ళు ఇవ్వలేదు. ఓకే, మేకలు అనేది చూపిస్తాను మీకు. పోతులు మొత్తం ఈ పక్క ఉన్నాయి, ఆ పక్క చూస్తున్నా నేను.
కోతులు మొత్తం
అదే అదే పో తీస్తున్నా తీస్తున్నా అన్న. ఇక్కడ వచ్చి ఒక మేక అన్న, ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా చేద్దాం. ఇవి వచ్చేసి మనకి టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్పే ముందు ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి మాట్లాడుకుందాం. నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలు ఉంది, అక్కడ ముప్పై కిలోలు పైన వచ్చే పెద్ద పిల్లలు ఉన్నాయి. ఇవి యావరేజ్ మీద మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాం.
అడుగుతాడు వచ్చాడనమాట.
ఎన్ని పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఈ పదిహేడు ఉన్నాయి.
పదిహేనా? ఏం చెప్తున్నావు జత?
పదిహేడు.
పదిహేడు పిల్లలు. ఏం చెప్తున్నావు?
పిల్ల పదిన్నర చెప్తున్నా.
పిల్ల పదమూడున్నర అంటే ఇరవై ఏడు వేలు చెప్తున్నావు జత. ఏ ఏ ఊరు?
పెనలూరు రాజంపేట దగ్గర.
రాజంపేట దగ్గర. ఇవే కాకుండా ఏమైనా ఉన్నాయి ఇంటి దగ్గర?
లేలా ఇవే ఉన్నాయి.
సరే, నీ ఫోన్ నెంబర్ చెప్పు. ఒకవేళ ఇక్కడ అమ్మకపోతే ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాను, ఏం చెప్పనా?
చెప్పు, నెంబర్ చెప్పు.
Seven zero seven five nine double two three one zero.
Seven zero seven five nine double two three one zero. Okay, ఎవరైనా కావాలనే వాళ్ళు ఫోన్ చేస్తారు. ఓకేనా? మొత్తం టోటల్ వచ్చేసి పదిహేడు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి
రూపాయలు డబ్బులు డీటీలో పెడతా.
మేకలు అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట అనేది ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ అనేది మనకి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు, ముప్పై ముప్పై ఐదు రావు కానీ ముప్పై కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి మనకి. అన్న పిల్లస్తాను చూడన్న, ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తున్నాయి. ఇవి జత ఎంత చెప్తున్నారనేది చూపిస్తాను. మేక ఎన్ని పిల్లలు బాబాయ్?
పిల్లలు అయితే లేవు,
పిల్లలు లేవు. ఎన్ని మేకలు మొత్తం టోటల్?
మొత్తం నలభై రెండు ఉన్నాయి.
నలభై రెండు మేకలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్ కట్ట?
చెప్పిన ఇరవై ఆరు వేల ఐదు వందలు చెప్పిన.
ఇరవై ఆరు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఆయన చెప్పిన రేటు ఫైనల్ రేట్ కాదు, వస్తే బార్గెనింగ్ అని ఉంటుంది. సరే, మీ ఫోన్ నెంబర్ చెప్తావా? వాళ్ళ ఎవరు ఇక్కడ అమ్మకపోతే ఎవరైనా ఫోన్ చేస్తారు. ఏ ఊరు?
Kadapa.
Kadapa. Okay, ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఫోన్ నెంబర్ చెప్తావా?
Double nine four nine eight zero three nine one eight
Double nine four nine eight zero three nine one eight one eight.
one eight.
Okay, Kadapa దగ్గర.
కడప దగ్గర జమాలపల్లె, చింతకొమ్మదిన్నె మండలం.
ఓకే ఓకే ఓకే. మొత్తం ఎన్ని ఎన్ని మేకలు ఉన్నాయి?
మొత్తం నలభై నాలుగు ఉన్నాయి.
నలభై నాలుగు ఉన్నాయి.
సాకుడు వచ్చే కనుక ఒక ఇరవై ఆరు పిల్లలు కూడా కూడా ఇస్తా.
పిల్లలు కూడా ఉన్నాయి, ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి.
నలభై నలభై రెండు పెద్దవి ఉన్నాయి.
పెద్దవి ఉన్నాయి. జత వచ్చి ఇరవై ఆరు వేల ఐదు వందలు.
ఐదు వందలు చెప్పిన ఇరవై రెండు ఇరవై రెండు వచ్చినా కానీ ఇచ్చేస్తా.
ఓకే, ఇరవై రెండు ఇరవై రెండున్నర అట్లా వచ్చినా ఇచ్చేస్తాం.
ఇరవై రెండున్నర ఇచ్చేస్తా.
ఓకే, నీ నెంబర్ చెప్పావు కాబట్టి నీ నెంబర్కి అనేది కాల్ చేస్తారు.
ఓకే, ఒక మాట.
ఓకే అన్న, చెప్పండి అన్న.
ఇప్పుడు ఆయన ఒక ఆయన వచ్చి తీసుకున్న కూడా అది ఆయన అలీఖానా, అది ఏం కొట్టాలి దాని పేరు, ఆయన పేరు ఛానల్ రావాలంటే
అలీఖాన్ అలీఖాన్ ఆయనది వచ్చేసి కేఆర్కే అలీఖాన్ కేఆర్కే
కేఆర్
కేఆర్కే నా అలీఖాన్.
అలీ ఖానా
మంది వచ్చేసి వెంకీ మనబోటి, వెంకీ మనబోటి
వెంకి మనబోటి.
మనబోటి అంతే.
ఇది ఇది కొడితే వస్తుందా?
అది కొడితే వచ్చేస్తుంది.
Okay okay, right right.
ఓకేనా? మొత్తం ఈ మనకి కట్ట అనేది నలభై నాలుగు మేకలు అనేది ఉన్నాయి, ఇరవై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కట్ట మీద అయితే ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్పారు. ఆయన చెప్పే రేట్ ఫైనల్ అడిగినా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఓకేనా? ప్రతి ఒక్క కట్ట చూపించడానికి టైం లేదు ఈరోజు. చెప్పాలంటే మార్కెట్లో రేట్లు అనేది పెద్దగా లేవు, చాలా వరకు అనేది ఆగిపోయి ఉన్నాయి.
కాబట్టి నెక్స్ట్ వారం అనేది మీకు నీట్గా చూపిస్తాను. ఎందుకంటే ఇంకా మన గొర్రెలు వీడియో తీయాలి, ఎత్తనప్పుడు బ్రీడర్స్ పొట్టేలు తీయాలి. కాబట్టి ఈ వారం మనకి ప్రతి ఒక్క కట్టనే చూపించి ఇంకొక మేకల కట్ట ఒక ఒక రేట్ అడిగేసి తర్వాత వీడియో ఎంతటితో ఆఫ్ చేస్తాను. ఈ మేకలు అనేది చూపిస్తాను, తర్వాత అక్కడ మరకలు ఉన్నాయి, ఆ మరకలు అనేది చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఈ మేకలు కట్ట అడిగి ఆ మరకలు అనేది చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. మొత్తం టో
చూస్తారా?
రేటు మళ్ళీ చెప్తారు చూడరాదండి బాబాయ్. ఎన్ని మేకలు బాబాయ్? ఎన్ని ఎన్ని మేకలు ఉన్నాయి? పంతొమ్మిదా? ఏం చెప్తున్నా ఈ కట్ట మీద రేట్? రేట్ ఎంత చెప్పరాదు? జత పదహైదు వేల. ఓకే, ఇవి వచ్చేసి మొత్తం టోటల్ పంతొమ్మిది మేకలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు. ఇక్కడ మనకి యావరేజ్ మీద ఇరవై ఐదు కిలోల లోపల, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పంతొమ్మిది వేలుగా చెప్తున్నారు. అక్కడ మరకలు అనేది ఉన్నాయి, ఆ మరకలు కూడా మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇవి వచ్చేసి ఏం లేదు, జస్ట్ వీడియో తీసుకోవడానికి. ఇవి వచ్చేసి మనకి పొట్టి మేకలు బ్రదర్. ఇవి వచ్చేసి పొట్టి మేకలు అంటాము, మరకలు అంటారు. ఇవి కొన్ని పొట్టి మేకలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి. ఈ మొత్తం వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ ఇరవై కిలోలు లోపలే, పదిహేను నుంచి ఇరవై కిలోల లోపల అనేది మనకు వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇప్పుడు మార్కెట్ లేదంటవా?
లేదు,
నిన్న వారం కూడా పెద్దగా అమ్మలా.
పోయిన వారం వాళ్ళ.
ఏం చెప్తున్నావు అయ్యి ఈ మరకలు ఏం చెప్తున్నావు?
ఇవి వచ్చి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నా జత.
పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నావు జత. అదేలే, జత పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను. ఎన్ని ఎన్ని మొత్తం అయ్యి?
పదహారు.
పదహారు మరకలు. ఓకే, ఇవి వచ్చేసి ఇవి వచ్చి మొత్తం వచ్చి మనకి పదహారు మరకలు అనేది ఉన్నాయి.
చూడు పెద్దయినా.
ఇవి జత వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్పారు. అని చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కింద. ఓకేనా, వీడియో ఇంకా మనతో ఇంతటితో ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు గూడూరు మార్కెట్లో మేకలు మేకపోతులు కూడా పెద్దగా జరగలేదనే చెప్పాలి. ఇంకా మనం గొర్రెలు వీడియో తీసుకోవాలి, ఇతర పొట్టేలు బ్రీడర్స్ అనేది వీడియో తీసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ వీక్లో మిగతా డీటెయిల్స్ అనేది రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు అనేది చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్.